రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ 31న సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది. నవంబర్ 1 నుంచి రెగ్యులర్ షోలు పడ్డాయి. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లతో అదరగొట్టింది. సో మొత్తానికి ప్రీమియర్లోనే 5 కోట్లకు పైగా వసూళ్లు వచ్చాయంటూ నిర్మాణ సంస్థ ప్రకటించింది. 3 వారాలు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని నాలుగో వారంలో కూడా అదే జోరుతో ముందుకు సాగుతోంది రవితేజ మూవీ. ఇక ఈ సినిమా ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటున్నారు రవితేజ ఫ్యాన్స్. చెప్పాలంటే సినిమా అభిమానులందరికీ కూడా ఈ సినిమా అయితే బాగా నచ్చింది. సినిమాలో చాలామంది జబర్దస్త్ కమెడియన్లు కూడా ఉంచారు. పంచ్ డైలాగులతో అదరగొట్టారు నటీనటులు. ఇక రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు సూపర్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఓవర్సీస్ అదేవిధంగా గ్రాస్ వసూలు 20 కోట్ల మధ్య వచ్చినట్టు తెలుస్తోంది. రెండో రోజు 10.5 కోట్లు, మూడో రోజు 8 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. తొలి వారం ఈ సినిమాకి 40 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక రెండో వారం మూడో వారం కలిపి మరో 18 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక 26వ రోజు ఈ సినిమాకి 75 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. మొత్తంగా 60 కోట్లకు పైగానే ఈ సినిమా వసూళ్లు తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకి ఇది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాను నిర్మించారు. స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలను శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకొని ఈ దందా సాగిస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ పేరి రవితేజ వరంగల్లో పనిచేసే టైంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేసుకోవడంతో అడవివరం ట్రాన్స్ఫర్ చేస్తారు అధికారులు. ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది, శివుడి దందాను లక్ష్మణ్ ఎలా అడ్డుకున్నాడు, ఇవన్నీ తెలియాలంటే వెండి తెరపై సినిమాని చూడాల్సిందే. మొత్తంగా 3 వారాలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. నాలుగో వారం కూడా మంచి జోష్తో అయితే ముందుకు సాగుతోంది. 21% ఆక్యుపెన్సీ సినిమా కనిపిస్తోంది. మొత్తానికి అఖండ 2 సినిమా రిలీజ్ వరకు ఈ చిత్రాలకు జోరైతే ఖచ్చితంగా ఉంటుందంటున్నారు. దాదాపు 40 నుంచి 35% థియేటర్లో ఈ సినిమా అయితే రన్ అవుతోంది.